అందరికీ నమస్కారం. Welcome to T G mana media YouTube channel. అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి, మీ అకౌంట్లో వచ్చేసి కూడా ఇప్పటికే పడ్డట్టయితే తెలుస్తుంది. సెప్టెంబర్ నెలకు సంబంధించి ఎవరికైనా డబ్బులు ఇంతవరకు పడకపోతే ఖచ్చితంగా ఎదురు చూడాల్సిన టైం వచ్చేసి ఇప్పుడు మనకి ఏదైతే చాలామందికి అయితే మొన్న కూడా ఆగస్ట్ నెలకు సంబంధించి డబ్బులు అనేవి అయితే పడలేదో వారందరికీ కూడా సెప్టెంబర్ ఒకటి రెండు మూడు అండ్ ముప్పై తారీఖు అయితే పడ్డాయి అన్నమాట. సో ఈ యొక్క సెప్టెంబర్ నెల మీకు ఎవరికైతే డబ్బులు పడలేదో మీ అందరు కూడా వెయిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మళ్ళీ ఎప్పుడు అంటే ఇప్పుడు సెప్టెంబర్ అంటే ఇది అక్టోబర్ అన్నమాట. అంటే సెప్టెంబర్ నెల డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా అక్టోబర్ ముప్పై ఆరు ఒకటి రెండు మూడులోగానైతే డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఓకే, అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. మరి ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి మరి పెంపు చేస్తా అంటున్నారు, మరి దీనికి సంబంధించి కూడా ఏమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చిందా లేదా క్లారిటీ ఇన్ఫర్మేషన్ వచ్చిందా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే సో ప్రతి ఒక్కరైతే మన ఇంకో ఛానల్ని అయితే అందరు కూడా ఫాలో అవుతూ ఉండండి. మన ఇంకో ఛానల్ నేమ్ వచ్చేసి కూడా చూసుకున్నట్టయితే ఫస్ట్ ఛానల్ నేనైతే కిందనైతే డిస్క్రిప్షన్లో వచ్చేసి కూడా మన ఫస్ట్ ఛానల్ వచ్చేసి కూడా నేనైతే ఇక్కడ ప్రొవైడ్ అయితే చేస్తాను అనమాట. సో మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వచ్చేసి అయితే ఓపెన్ చేసిన వెంటనే టీజీ ఇన్ఫర్మేషన్ అనేది అయితే సెర్చ్ చేసి ప్రతి ఒక్కరైతే ఆ యొక్క ఛానల్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. రెగ్యులర్ అప్డేట్స్ కూడా మీరు మిస్ టు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు పెన్షన్ సంబంధించి కానివ్వచ్చు, ఇతర సమస్యలకు సంబంధించి కానివ్వచ్చు, పెన్షన్కి సంబంధించి ఒకవేళ మీకు డబ్బులు అనేవి ప లేటుగా పడ్డా కూడా మేము దానికి కూడా అందరికీ కూడా రెస్పాన్స్ అయ్యి మనకు అందరికీ కూడా ఫాస్ట్గా పడేటట్లయితే మనం మన ప్రయత్నాలు అనేవి అయితే మనం చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఓకే, ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీ అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరి ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి పెంపు చేస్తా అన్నారు, మరి దీనికి సంబంధించి ఉత్తమ మాటలే అంటే మనకి ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ అనేది కూడా ఇప్పుడైతే పెంపు చేయరన్నమాట. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఏ ఒక్క స్కీమ్ అనేది కూడా అమలు చేయబోరు. ఇప్పటికే మహిళలకు ఇస్తామన్న ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా మనకు మాట్లాడే వారే లేడు, మాట్లాడే నాదుడే లేడు అన్నమాట. ఎందుకంటే కేబినెట్లో మాట్లాడినప్పటికీ మాటలతోనే సరిపెట్టారు. మహిళలకు ఇస్తామని ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా ఇప్పటివరకు అయితే ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇవ్వలేదన్నమాట. సో ఓకే, మీకు అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఏ ఒక్క స్కీమ్ అనేది కూడా అమలు చేయబోరన్నమాట. మరి పెన్షన్ సంబంధించి కూడా పెంపు చేస్తారా చేయరా అంటే మనకు ప్రభుత్వం వచ్చేసి గడువు ఏదైతే ఉందో అంటే మళ్ళా రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్ వచ్చేలోగా ఖచ్చితంగా ఈ యొక్క మధ్యకాలంలో వచ్చేసి కూడా అమలు చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అనేది కూడా పెంపు చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మనకి ఎప్పుడు ఎలా మరి పెంపు చేస్తారు అనే వివరాలకు సంబంధించి కూడా ఎక్కడ కూడా క్లారిఫికేషన్ కూడా మనకి ఎక్కడ కూడా రాలేదన్నమాట. So okay, do follow T G information first YouTube channel. అందరూ కూడా మన యొక్క ఫస్ట్ ఛానల్ అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకోండి. జై హింద్.